తల్లిదండ్రి పిల్లలకు అన్నీ నేర్పాలి, సంప్రదాయాలు, మన సాంప్రదాయాలు అనేది నేర్పాలి, భగవద్గీత చదువుకోవడము నేర్పాలి, గుడికి తీసుకెళ్ళాలి. వాళ్ళకు ఒక వర్క్, వాళ్ళకు ఒక షెడ్యూలు ఉంటే ఇన్నిటి మీద వాళ్ళకు దృష్టి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉత్తరప్రదేశ్లో భగవద్గీతని సిలబస్లో యాడ్ చేశారు. అట్లా ప్రతి స్టేట్లో భగవద్గీతని సిలబస్లో యాడ్ చేయాలి, ఇంక్లూడ్ చేయాలి. చేయడం వల్ల తెలుస్తుంది వాళ్ళకు మన సంప్రదాయాలు ఏంటి, మన చరిత్ర ఏంటని.
సో భగవద్గీత గురించి ప్రతి ఒక్క స్కూల్లోనూ కాలేజీలలోనూ ఒక సబ్జెక్ట్గా ట్రీట్ చేసి చెప్పడం మొదలెట్టాలి. ఇప్పుడు ఒక భగవద్గీత అనేది ఒక హిందూకు, ఒక ముస్లింకి, ఒక క్రిస్టియన్కి సంబంధించింది కాదు. అది మానవ జీవితానికి మొత్తం సంబంధించింది. ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఎలా తిరగాలి, ఎలా వస్త్రధారణ ధరించాలి, ఇవన్నీ భగవద్గీతలో ఉంటాయి. ఒక ముస్లిము ఒక తను అల్లా లేడని ఎప్పుడూ ఒప్పుకోడు, ఒక క్రిస్టియన్ జీసస్ లేడని కూడా ఎప్పుడూ ఒప్పుకోడు. కానీ మన హిందువులు మాత్రమే కొంతమంది, మనలో చాలా మంది దేవుడు లేడు, భక్తి లేదు అని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. సో హిందూయిజాన్ని కరప్ట్ చేయడానికి ఎవరూ అవసరం లేదు, మన హిందువులే చాలు కరప్ట్ చేయడానికి. సో అలాంటిది మార్పు రావాలి, ఒక హిందూ దేశభక్తి రావాలి అన్న, ఒక కరెక్ట్ పద్ధతిలో పాటించాలన్నా, వస్త్రధారణ కరెక్ట్గా ఉండాలన్నా, జీవనశైలి కరెక్ట్గా ఉండాలన్నా స్కూళ్ళల్లో పాఠ్యాంశంగా భగవద్గీతను ఒక సబ్జెక్ట్గా ట్రీట్ చేసి ప్రతి ఒక్క గవర్నమెంటు, ప్రతి ఒక్క స్టేటు సబ్జెక్ట్గా ట్రీట్ చేస్తే ఖచ్చితంగా సమాజంలో మార్పు వస్తుంది, వస్త్రధారణలో కూడా మార్పు వస్తుంది.
అవునండి, మీరు చెప్పింది కరెక్టే. భగవద్గీతను ఒక పాఠ్యాంశంగా ప్రతి స్టేట్లో చేర్చాలి. దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అల్టిమేట్గా ఏంటంటే భక్తి మార్గంలోకి వెళ్తారు. ఒక నీతి, నిజాయితీ, ఒక ధైర్యం, ఒక మోదం, ఒక గంభీరం అనేది ఆ భగవద్గీత వల్ల ప్రతి ఒక్కరికి అలవాటు అవుతుంది. దానివల్ల లాభాలు ఎక్కువ ఉన్నాయి తప్ప నష్టమేమి లేదు. కాబట్టి భగవద్గీతను ఫాలో అవ్వడానికి కులము, మతము ఏమి చూడవలసిన అవసరం లేదు. ఈ భగవద్గీత అల్టిమేట్గా ఏం చెప్తుంది అంటే మనకు ధర్మం వైపు ఉండమని చెప్తుంది. అసలు భగవద్గీత అనే మహాగ్రంథము ఒక ధర్మం కోసం నిలబడమని చెప్పే మహాగ్రంథం, ప్రపంచానికి మొత్తానికి వర్తిస్తుంది. విదేశీయులు మొత్తం భగవద్గీత వైపు నడుస్తున్నారు, భారతీయులు మొత్తం భగవద్గీతకి ఎగనిస్ట్గా పోతున్నారు. ఇది చాలా తప్పు. కాబట్టి భారతీయులు మొదట మన గ్రంథం అని మీరు దాన్ని ఓన్ చేసుకోండి. ఓన్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు భగవద్గీత చదవడం అలవర్చుకోండి. మీ పిల్లలకు నేర్పండి, సంప్రదాయాలు నేర్పండి, పద్ధతులు నేర్పండి, గీతా సారాంశం అనేది తెలియజేయండి. భగవద్గీతను ప్రతిరోజు ఒక 2 లైన్లు, 2 శ్లోకాలు నేర్పించండి. అప్పుడు వాళ్ళకి జీవితంలో ఎట్లా బతకాలి, మంచి దారిలోకి ఎట్లా వెళ్ళాలనేది తెలుస్తుంది.
నేను మీ అభిప్రాయంతో ఖచ్చితంగా నేను ఏకీభవిస్తున్నా. ఈ మహాగ్రంథాన్ని అందరూ ఒక పాఠ్యాంశంగా చదువుకుంటే సమాజంలో మార్పు వస్తుంది, వస్త్రధారణలో కూడా మార్పు వస్తుంది. సో సమాజానికి ఒక దిక్సూచిలాగా భగవద్గీత పనిచేస్తుంది.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.